Tenali 3వ వార్డులో తుఫాన్ వర్షాలు కారణంగా విద్యుత్ షార్ట్ సర్క్యూట్తో మంటలు చెలరేగి దేవరకొండ నాగేంద్ర మహిళ ఇంట్లో వస్తువులు కాలిపోయి ఆర్థికంగా నష్టపోయింది. ఎమ్మెల్సీ ఆలపాటి రాజేంద్ర ప్రసాద్ ఆదేశాల మేరకు tenali నియోజకవర్గ తెలుగు విద్యార్థి విభాగపు అధ్యక్షులు పుట్టి అన్వేష్ 10,000 రూపాయల ఆర్థిక సహాయాన్ని అందజేశారు. స్థానిక నందులపేటలోని 3వ వార్డులో గల ఎస్టీ కులానికి చెందిన దేవరకొండ నాగేంద్రమ్మకు చెందిన గృహంలో విద్యుత్ షార్ట్ సర్క్యూట్ వల్ల మంటలు చెలరేగి ఇంట్లో వస్తువులు కాలిపోయాయి. ఆర్థికంగా నష్టపోయిన ఆమెను పరామర్శించిన ఎమ్మెల్సీ ఆలపాటి రాజేంద్ర ప్రసాద్ ఆదేశాల మేరకు ఆమెను ఆదుకునే దానిలో భాగంగా 10,000 రూపాయల ఆర్థిక సహాయాన్ని tenali నియోజకవర్గ తెలుగు విభాగపు అధ్యక్షులు పుట్టి అన్వేష్ అందజేశారు. ఈ కార్యక్రమంలో tenali పట్టణ యువత అధ్యక్షుడు కొల్లూరు శ్రీధర్, రాష్ట్ర తెలుగు యువత కార్యదర్శి పాలడుగు ప్రణీత్, యువ నాయకులు గోళ్లమూడి శ్రీను, ఆర్ఎస్కే నాగమోతు నవీన్, విద్యార్థి నేత పాలడుగు హనీత్ తదితరులు పాల్గొన్నారు.
మొన్న తుఫాన్ జరిగినప్పుడు ఇంట్లో షార్ట్ సర్క్యూట్ అవడం వల్ల ఇంట్లో వస్తువులన్నీ కాలిపోవడం జరిగింది. ఇక్కడ నాగేంద్రమ్మ గారి ఇల్లు, ఆ ఇల్లు తగలబడిన సమయంలో వాళ్ళ ఇంట్లో వస్తువులు కానీ కొంత ఆర్థికంగా కానీ ఆమె నష్టపోవడం జరిగింది. తెలుగుదేశం పార్టీ తరఫున తెలుగు విద్యార్థి నియోజకవర్గ అధ్యక్షుడు పుట్టి అన్వేష్ గారు తమ వంతు ఆర్థిక సహాయంగా ఓ 10,000 ఇవ్వడం జరిగింది. ఈ కార్యక్రమంలో కొల్లూరు శ్రీధర్ గారి మిత్రబృందం అందరూ పాల్గొనడం, ఇలా ఈ ప్రాంతంలో మాజీ మంత్రివర్యులు ఆలపాటి రాజేంద్ర ప్రసాద్ గారు ఆధ్వర్యంలో ఆయన స్ఫూర్తితో 10 మందికి మంచి చేయాలనే ఉద్దేశంతో ఇలాంటి నష్టం జరిగినప్పుడు లేదా ప్రతి ఒక్కరికి ఇట్లాంటి ఆపద వచ్చినప్పుడు మనవంతు సాయం చేయాలి, పార్టీ తరఫున మనం అనేది అండగా నిలవాలి అనే ఉద్దేశంతో పార్టీ తరఫున పుట్టి అన్వేష్ ముందుకు రావటం చాలా అభినందనీయం.